Hi friends, this is Nikhil. Welcome back to my channel. Friends, ఈరోజు నేను మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతా. మీరు ఎవరు? దీనికి సమాధానంగా మీరు నా పేరు ఈ ఫలానా, నేను ఈ ఫలానా ఉద్యోగం చేసేవాడిని, నాది ఫలానా కులం, నాది ఫలానా మతం, నాది ఫలానా రాష్ట్రం అని చెబుతారు కదా. నిజానికి ఇవన్నీ నిజమే, కానీ ఇవి మీ అడ్రస్ మాత్రమే, మీ అసలైన ఐడెంటిటీ కాదు. మనం మనల్ని ఈ చిన్న చిన్న కంచెల్లో బంధించుకోవడం అవసరమా? ఆదిశంకరాచార్యులు లేదంటున్నారు. ఆయన ఒక చిన్న శ్లోకంలో మనకు యూనివర్సల్ అడ్రస్ను ఇచ్చారు. ఈ శ్లోకం వింటే మీ గురించి మీ ఆలోచనే మారిపోతుంది. మాతాచ పార్వతీదేవి పితాదేవో మహేశ్వరః బాంధవా శివభక్తచ్చ స్వదేశో భువనత్రయం. ఇది వినడానికి భక్తి పాటలా అనిపించవచ్చు, కానీ ఇది మన జీవనతత్వాన్ని వివరించే ఒక ఫార్ములా. ఆ ఫార్ములాలోని నాలుగు ముఖ్యమైన లెసన్స్ ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ముందుగా ఈ శ్లోకం మన జీవితంలోని నాలుగు ప్రధాన బంధాలను నిర్వచిస్తుంది. అందులో మొదటిది, మన తల్లి ఎవరు? మాతాచ పార్వతీదేవి. మన రియల్ మదర్ కేవలం మనిషి మాత్రమే కాదు, ఈ యూనివర్స్ని నిలబెడుతున్న శక్తి. మనకు జన్మనిచ్చిన అమ్మ కంటే ముందు మనకు బ్రతకడానికి గాలి, నీరు, తిండి ఇస్తున్నది ఎవరు? ఈ ప్రకృతే కదా. పార్వతీదేవి అంటే శక్తి, ప్రకృతి. శంకరాచార్యులు చెబుతున్నారు, ఈ సృష్టికి మనకు జీవం పోస్తున్న ఆ కాస్మిక్ పవర్ నా తల్లి. ఈ పాయింట్ మనకు అర్థమైతే నేచర్ని కాపాడుకోవడం అనేది మన బాధ్యతగా మనం భావించం. మనం మన తల్లికి సేవ చేసేలా భావిస్తాం. ఇక రెండవది, మన తండ్రి ఎవరు? పితాదేవో మహేశ్వరః. తండ్రి అంటే మార్గదర్శకుడు, దిశానిర్దేశం చేసేవాడు. శివుడు దేనికి గుర్తు? జ్ఞానానికి, వివేకానికి, అంతే కదా. మన జీవితంలో కరెక్ట్ నిర్ణయాలు తీసుకోవడానికి హెల్ప్ చేసే పవర్ ఏదైతే ఉందో అదే నా తండ్రి. అది మన అంతర్లీన వివేకం కావచ్చు, బయట మనుషులు చెప్పే గైడెన్స్ మాత్రం కాదు. మన లోపల నుంచి వచ్చే స్పష్టత అది. ఆ వివేకమే మన మహేశ్వరుడు. ఇక మూడవది, మన అసలైన బంధువులు ఎవరు? బాంధవా శివభక్తచ్చ. బంధుత్వం అంటే కేవలం రక్త సంబంధమేనా? చాలాసార్లు రక్త సంబంధాలున్నా మనకు సపోర్ట్ ఉండదు. మన విలువల్ని, మన లక్ష్యాల్ని గౌరవించే వ్యక్తులే మన రియల్ ఫ్యామిలీ.
శివభక్తులంటే ఇక్కడ నిజాయితీగా ఉన్నతమైన ఆశయాలతో బ్రతికేవాళ్ళు, మన ఆలోచనలతో కనెక్ట్ అయ్యే ఫ్రెండ్స్, మంచి మనసున్న మనుషులు, వాళ్ళే మన నిజమైన బంధువులు. ఇక నాలుగవది, మన దేశం ఏంటి? స్వదేశో భువనత్రయం. మన దేశం పేరేంటి అని ఎవరైనా మిమ్మల్ని అడిగితే మనం ఒక మ్యాప్ చూపిస్తాం. కానీ శంకరాచార్యులు ఏమన్నారంటే, నా దేశం ఈ మూడు లోకాలు, అంటే నాకు సరిహద్దులు లేవు, నేను ఈ భూమికి, ఈ యూనివర్స్కి చెందిన బిడ్డని. ఈ ఆలోచన మనకు విశ్వమానవుడిగా బ్రతకడానికి శక్తినిస్తుంది, మనలో ఉన్న చిన్న అహంకారాన్ని దూరం చేస్తుంది. అప్పుడు మనం మొత్తం ప్రపంచాన్ని మన ఇల్లుగా చూడగలుగుతాం. ఈ ఫిలాసఫీ మనకు రియల్ లైఫ్లో ఎలా హెల్ప్ చేస్తుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మీరు చెట్టుకు నీళ్లు పోసేటప్పుడు అది డ్యూటీలా భావించకండి, మీ తల్లికి చేసే సేవలా భావించండి. మీరు ఒక కష్టమైన నిర్ణయం తీసుకునేటప్పుడు ఇతరుల మాటల కన్నా మీ వివేకాన్ని, మీ మనసులోని మాటనే ఎక్కువగా నమ్ముతారు. అదే శివుడిని నమ్మడం. మీ బ్లడ్ రిలేటివ్స్ కన్నా మీకు సపోర్ట్ ఇచ్చే, మీ విలువల్ని గౌరవించే ఫ్రెండ్స్ని, వ్యక్తుల్ని మరింత బాగా చూసుకోగలుగుతారు. చివరిగా ఫ్రెండ్స్, ఈ చిన్న శ్లోకం మనల్ని మన ఐడెంటిటీని విస్మరించుకోమని చెబుతుంది. మీరు ఒక చిన్న ఊరికి చెందిన వ్యక్తి కాదు, మీరు ఈ పూర్తి విశ్వానికి చెందిన ఒక పవర్ఫుల్ బిడ్డ. ఈ రోజు నుంచి మిమ్మల్ని ఎవరైనా అడిగితే మీ అడ్రస్తో పాటు ఈ విశ్వమానవ అడ్రస్ను కూడా గుర్తుంచుకోండి. ఇదే ఆదిశంకరాచార్యుల లోతైన తత్వం. మీరు మీ గురించి చిన్నగా ఆలోచించడం ఆపేసి పెద్దగా ఆలోచించడం మొదలు పెడితే మీ జీవితంలో ఎంత పెద్ద తేడా వస్తుందో మీరే గమనించండి. మీరు ఈ తత్వాన్ని మీ జీవితంలో ఎలా వాడబోతున్నారో కింద కమెంట్స్లో చెప్పండి. నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. ఈ వీడియో ఇంతే. బాయ్ అండ్ జై హింద్.